ఇందులో వరదలు వచ్చినప్పుడు ఈ కట్టలేరు బ్రిడ్జి కూలిపోయింది. అప్పట్లో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఒక సంవత్సరం పాటు, సంవత్సరంన్నర పాటు ఉన్నది. కానీ ఆ సంవత్సరంన్నరలో కూడా దీనికి ఏంటంటే కట్టలేకపోయింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు కూడా ఎన్నో వాగ్దానాలు చేశారు, కానీ ఇది కట్టలేకపోయింది. ఇది మొత్తం కలిపినా కానీ ఆ రోజున మన జగన్మోహన్ రెడ్డి గారు తిరువూరు ఏరియా వచ్చినప్పుడు 26 కోట్లు శాంక్షన్ చేశాను, రేపే బిగిన్ చేస్తామని శంకుస్థాపన చేశారు, శిలాఫలకాలు వేశారు. ఆ శిలాఫలకాలు ఏంటంటే శిలాఫలకాలు కాదు, శ్మశాన ఫలకాలుగా మారిపోయింది తప్ప శిలాఫలకాలు అది అమల్లో చేయలేదు. కానీ బాబు వస్తే బ్రిడ్జి కావాలనే బోర్డులు పెట్టి టీడీపీ వారు వాగ్దానాలు చేశారు. ఇప్పుడు బాబు వచ్చాడు. బాబు వచ్చి సంవత్సరం దాటిపోయినా కానీ ఈ బ్రిడ్జి జోలికి ఎవరు రాలేకపోతున్నారు. ఏంటంటే ఈ దుస్థితి మాకు అర్థం కావట్లేదు. దీని పరిస్థితి ఏంటంటే ఇది 20 గ్రామాల ప్రజలు అటు నుంచి.